పాపాన్ని స్టార్ట్ చేసినప్పుడు మనకు దేవుని మీద ఆశ ఉండదు, పాటలు పాడాలని ఆసక్తి ఉండదు, అలాగే వాక్యం చదవాలని ఆసక్తి ఉండదు, వాక్యాన్ని వినాలని ఆసక్తి ఉండదు, అలాగే దేవుని సన్నిధికి రావాలి అనే మనసు కూడా మనకు ఉండదు. అలాంటి సమయంలో మనం ఎప్పుడైతే హార్ట్లో పాపానికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తామో ఆ రోజు నుంచి భక్తిని మనము విడిచిపెడతాము. విడిచిపెట్టిన తర్వాత పాపాన్ని కంటిన్యూ చేస్తూ ఉంటాం, దాంట్లో మనం నడుస్తూ ఉంటాము, పాపాన్ని మనం కొనసాగిస్తూ ఉంటాము. తర్వాత కొన్ని దినాలకి ఆ పాపం నుంచి విడుదల పొందటానికి మనం ట్రై చేస్తూ ఉంటాము, కానీ విడుదల మనము పొందలేము. దేవుని వాక్యం సెలవిస్తుంది, భక్తి విడిచిన మార్గములు వానికే వెక్కసమగును అనే మాటను మనం సామెతల గ్రంథంలో మనం చూస్తాం. పద్నాలుగో అధ్యాయంలో ఈ యొక్క మాట ఉంటుంది. కాబట్టి ఏదో ఒక రోజు భక్తిని మనం విడిచిపెట్టి వెళ్ళిపోతే, దేవుణ్ణి విడిచి వెళ్ళిపోతే ఆ పాపం వల్ల మనకేమీ దొరకదు, ఏమీ హ్యాపీనెస్. దేవుణ్ణి విడిచిపెట్టి ఎప్పుడైతే పాపానికి మనం దగ్గర అవుతామో ఆ రోజు నుంచి మనం ఎవ్రీడే టెంపరీ హ్యాపీనెస్ మాత్రం పొందుకుంటాం, కానీ పర్మనెంట్ హ్యాపీనెస్ మనం ఎప్పటికీ పొందుకోలేము. చివరికి అది మనకు వెక్కసమవుతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఏదో ఒక రోజు ఆ పాపాన్ని విడిచిపెట్టాలి అనే మనసు వస్తుంది, కానీ ఇంకా పాపం చేయాలనే మనసు ఎప్పటికీ రాదు. చివరి కంక్లూజన్ ఏంటంటే పాపాన్ని పాపం నుంచి బయట ఎలా పడాలి అనే ప్లాన్తోనే అనే ప్లాన్ చివరికి వస్తుంది, కానీ పాపాన్ని ఇంకా కంటిన్యూ చేస్తే బాగుండు అనే మనసు మాత్రం ఎప్పటికీ రాదు. కాబట్టి దేవుని వాక్యం సెలవిస్తుంది, భక్తిని విడిచి భక్తి భక్తిని విడిచిన మార్గములు వానికే ఒకరోజు వెక్కసమవుతుంది అని దేవుని వాక్యం చాలా స్పష్టంగా మనకు తెలియజేస్తుంది. కాబట్టి ఇంతకాలం ఇంకా పాపంలో నువ్వు కొనసాగుతూ ఉన్నావేమో, ఈరోజు దాన్ని విడిచిపెట్టు. ఏదో ఒక రోజు చివరి కంక్లూజన్ నువ్వు తెలుసుకునేది ఒకటే, దాన్ని విడిచిపెట్టాలని. కాబట్టి అదేంటో ఈరోజు విడిచిపెట్టు. ఇంకా దేవుడిచ్చిన లైఫ్ని దేవుని కోసం నమ్మకంగా బ్రతికి దేవుని కోసం సాక్షిగా బ్రతుకుదాం. God bless you.